హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మీటింగ్ హాల్కి వచ్చాం. ఇవాళ అయనైజర్ ఓపెనింగ్తో పాటుగా మనకి ఇక్కడ NUYOUNG సంబంధించి క్యూర్ సెల్ సంబంధించి మొత్తం ఈవెంట్ అనేది జరగబోతుంది. సో ఇక్కడికి ఆల్రెడీ స్టార్ట్ అవడానికి ఇంకొక పావు గంటలో స్టార్ట్ అవుతుంది. సో మిత్రులందరూ కూడా రావటం జరుగుతుంది, ఒక్కొక్కరు కూడా. ఇక్కడ చూడొచ్చు మొత్తం అంతా కూడా మీకు. ఇదిగోండి చూడండి ఎంట్రన్స్, సిట్టింగ్ కూడా చూడొచ్చు మీరు. చాలా హ్యూజ్ సిట్టింగ్ అనేది ఏర్పాటు చేశారు. ఎవరికాళ్ళకి ఇండివిజువల్ టేబుల్స్, హ్యూజ్ సిట్టింగ్ కూడా ఏర్పాటు చేశారు. సో ఇక్కడ మనం చూద్దాం, ఇదంతా కూడా చాలా బాగుంది. పెద్ద స్క్రీన్, చాలా ఎక్సలెంట్ రిథమిక్గా ఉంది మొత్తం అంతా కూడా. సో మనం ఇక్కడ చూడొచ్చు, చాలామంది అతిథులు వచ్చి ఉన్నారు. సో మీకు ముక్కుబాల రెడ్డి గారు ఇక్కడ ఉన్నారండి. ఒకసారి ఒకసారి హాయ్ చెప్దాం.
శ్రీకాంత్ శ్రీకాంత్ నేను మమతా గారి టీం.
సార్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. Thank you sir. చూడండి ఇక్కడ మన రెడ్డి గారు కూడా అందుబాటులో ఉన్నారు. సో మన రెడ్డి గారిని కలుద్దాం. ఇక్కడ కూర్చున్నారు చూడండి. హాయ్ సార్, మన డాక్టర్ గారు హాయ్ చెప్పండి సార్. ఇదండి ప్రజెంట్ ప్రోగ్రామ్. రేపు మళ్ళా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత వీడియోస్ పెడతాను. Thank you.